రాజమౌళి సినిమా ప్రస్థానం ఓ చిన్న సినిమాతోనే ప్రారంభమైంది. మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్. ఇది జూనియర్ కు రెండో సినిమా. ఓకే బాగుందన్నారు. రెండో సినిమా కూడా జూనియర్ హీరోగానే చేశాడు. అది సింహాద్రి. జూనియర్ ను ప్రత్యేక పాత్రలో చేతిలో ఓ ఆయుధంతో చూపించి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. ఇక మూడవ ప్రయత్నం సై. చూసారా, మూడవ ప్రయత్నం నితిన్ పై చేశాడు. ఓ రగ్బీ గేమ్ బ్యాక్ డ్రాప్ గా చేసుకుని హిట్ కొట్టాడు. నాలుగో సినిమా ఛత్రపతి. దీని హీరో ప్రభాస్. తల్లి సెంటిమెంట్ తో పాటు మాస్ టచ్ ని యాడ్ చేసి పెద్ద హిట్ కొట్టాడు. ఇక ఐదవ చిత్రం చూడండి. రవితేజతో విక్రమార్కుడు అంటూ ఓ కామెడీ టచ్ తో మాస్ ను జతగలిపి దీన్ని హిట్ చేశాడు. ఆరవ చిత్రంగా జూనియర్ తో మూడవ సినిమాగా యమదొంగ చేశాడు. ఇది కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్ సమ్మేళనంతో చేసి దీన్ని హిట్ కొట్టాడు. ఏడవ సినిమాకు రామ్ చరణ్ ను ఎంచుకున్నాడు. సోషల్ జానపదం రెంటిని కలిపేశాడు. వీటికి గ్రాఫిక్స్ ను జత చేశాడు. జనాన్ని మెస్మరైజ్ చేసి హిట్ కొట్టాడు. ఆ తర్వాతి చిత్రం ఎనిమిదవది మర్యాద రామన్న. సునీల్ తో ఓ ప్రయోగం చేశాడు. ఫ్యాక్షన్ డ్రామాకు కామెడీని లింక్ పెట్టి సైకిల్ కు ప్రధాన పాత్రిచ్చి హిట్ కొట్టాడు. ఇక ముచ్చటగా తొమ్మిదో చిత్రం ఈగ సినిమా. ఈగ చుట్టూ కథను బిగించాడు. నాని లాంటి యువ హీరోను తీసుకున్నాడు. దీనికి గ్రాఫిక్స్ ను జత చేసి సూపర్ హిట్ కొట్టేశాడు. దాని తరువాతది పదవ చిత్రం బాహుబలి the beginning. Prabhas రాణాలతో ఓ జానపద సినిమాకు జీవం పోశాడు. గ్రాఫిక్స్ మాయాజాలంతో ప్రేక్షకుణ్ణి మైమర్పించి హిట్ కొట్టాడు. ఇక ఇప్పుడు పదకొండవ చిత్రం బాహుబలి the conclusion. ఇది మొదటి భాగానికి కొనసాగింపు. పది రోజుల్లో వెయ్యి కోట్లను టార్గెట్ చేసి ఆ కొండని ఢీకొట్టాడు. చూశారుగా రాజమౌళి సినీ ప్రస్థానం ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చాడు. అందిన సినిమానల్లా వాటేసుకోలేదు. ప్రేక్షకుడికి ఏం కావాలో అదే ఇచ్చుకుంటూ వచ్చాడు తప్ప తన అభిప్రాయాల్ని ప్రేక్షకుడిపై రుద్దే సాహసం చెయ్యలేదు. అందుకే వరుసగా పదకొండు హిట్స్ దక్కాయి. దానితో పాటు ఇండియన్ సినిమాకు దిక్సూచిగా మారాడు. జయహో రాజమౌళి, జయహో జక్కన్న.